ధన్యవాదాలు అలా కిస్తా అధ్యక్ష ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలకి తెలుసు మా యొక్క నందికొట్టుకు నియోజకవర్గంలో అధ్యక్ష పోతిరెడ్డిపాడు మల్యాల ముచ్చుమరి అలాగే బాణకచర్ల ఈ ప్రాజెక్టుల కింద కొన్ని వేల ఎకరాలు రైతులు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈ నాలుగు ప్రాజెక్టుల కింద నేను నందికొట్టుకూరు మండలం కానీ ఐడాల మండలం కానీ జూపాడు బంగ్లా మండలం పావులపాడు మండలం కానీ ఇక్కడ ఈ రైతులకు ఉద్యోగాల గురించి వారు అప్లై చేయడం జరిగింది అధ్యక్ష దీంట్లో సగం మందికి మాత్రం ఉద్యోగాలు ఇచ్చి ఇంకా సగం మందికి ఏడు వందల చిల్లరు ఇంకా ఉద్యోగాలు రావాలి అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను రిప్రజెంటేషన్ ఇచ్చి పర్సనల్ చేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి వీరికి ప్యాకేజీ కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ ఇద్దామని చెప్పేసి వారు ఎండార్స్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్కు పంపించడం జరిగింది అధ్యక్ష కానీ ఈ ఫైల్ అన్నీ క్లియర్ అయిపోయి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర లాస్ట్ టైం కూడా నేను చెప్పాను అధ్యక్ష శశిభూషణ్ గారి దగ్గర సంవత్సరం నుంచి అది ఓన్లీ సీఎం గారికి పంపిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు దానిపైన యాక్షన్ తీసుకుంటారు అధ్యక్ష వారికి ఏదో ఒకటి అవుట్ సోర్సింగ్ కానీ ఇది ఇవ్వడానికి కానీ చాలా సానుకూలంగా వారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి దాన్ని పంపించమని మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది ఏ అబ్జెక్షన్ లేవు కానీ పంపిస్తాను పంపిస్తామని చెప్పేసి ఫైల్ అక్కడే పెండింగ్ పెండింగ్ ఉంది అధ్యక్ష కాబట్టి తమరి ద్వారా ఆ ఫైల్ తొందరగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వస్తే వారి వారి చేతుల మీదుగా ఎంతోమందికి ప్యాకేజీ కానీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కానీ దొరుకుతాయని చెప్పేసేసి అందరూ నియోజకవర్గంలో నైంటీ ఎయిట్ జీవో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు అధ్యక్ష అలాగే అధ్యక్ష ఇంకొకటి మా యొక్క జూపాడు బంగ్లా మండలంలో శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ గేషన్ అడిగారు అధ్యక్ష అది కూడా ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష అది దానిపైన కూడా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి కొన్ని వేల ఎకరాలకు అది సాగునీరు వస్తుంది కాబట్టి దాని మీద కూడా ఫైల్ పంపించమని అడిగితే మన కర్నూలు సిఈ గారు ఈఎన్సి గారికి పంపించడం జరిగింది అధ్యక్ష అది కూడా ఈఎన్సి గారి దగ్గర పెండింగ్ ఉంది ఈ రైతు కూడా చాలా కాలం అయిపోయిందని చెప్పేసి మండలంలో వాళ్ళు నిరాహార దీక్షలో ఉన్నారు అధ్యక్ష కాబట్టి దీనిపైన కూడా సానుకూలంగా స్పందించాలని చెప్పేసి మిమ్మల్ని కో మీ ద్వారా వారిని కొడుతూ కోరుతూ ఉన్నాను అధ్యక్ష చివరిగా అధ్యక్ష లాస్ట్ టైం కూడా నేను ఒకసారి నేను విన్నవించడం జరిగింది అధ్యక్ష బుడగదంగాల కాస్ట్ గురించి గౌరవ ముఖ్యమంత్రిగా దాని మీద కమిటీ కూడా వేయడం జరిగింది అధ్యక్ష ఆ కమిటీది కూడా త్వరగా వస్తే వారు కూడా మనకు ఇది ప్రాబ్లం ఉండదని చెప్పేసి వారికి ఏదో ఒక కాస్ట్ మనం విన ఇచ్చేస్తే మన మా దాంట్లో కొద్ది ప్రాబ్లం ఉంది అధ్యక్ష నందికూర్ నియోజకవర్గం కానీ కర్నూలు జిల్లాలో కానీ ఈ కాస్ట్ వాళ్ళకి ఏది లేక ఎక్కడ ఇవ్వాలని చెప్పేసి కొన్ని పథకాలు కూడా వారికి రాకుండా పోతున్న సందర్భాలు ఉన్న అధ్యక్ష వారి పిల్లలు చదువుకున్నటువంటి స్కాలర్షిప్లలో కానీ వీటిలలో కూడా అమ్మఒడి ఇలాంటివి వారికి రాకుండా పోతుంది అధ్యక్ష వాళ్ళందరూ మేము గడప గడప పోయినట్టు పోయినప్పుడు అధ్యక్ష ఈ నైంటీ ఎయిట్ జీవో వాళ్ళు కానీ అలాగే ఈ బుడగ కానీ మాకు ఒక కాస్ట్ అలాగే మాకు ఈ నైంటీ ఎయిట్ జీవోది ఏదో ఒకటి త్వర త్వరగా తేలిస్తే మా యొక్క జీవితాలు బాగుపడతాయని మీరు ఆ ఫైలు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే మేము బాగుపడతామని చెప్పేసి వాళ్ళు ఎంతో ఎదురు చూస్తున్నారు అధ్యక్ష మీరు మీ ద్వారా నేను ఈ ఈఎన్సీ గారిని కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారిని కానీ దయదలిచి ఆ ఫైలు ముఖ్యమంత్రి గారికి పంపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చివరిగా మాట్లాడేది దీంట్లో నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష